అండ్ ఇందులో మీకు చూస్తే సీక్వెన్స్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. దానివల్ల ఏంటిదంటే షైనింగ్ కొడుతుంది అన్నట్టు. అది కూడా వచ్చేసి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. డిజైన్స్ చూడండి, కలర్స్ చూడండి, ఎంత బాగున్నాయో అసలుకి. నమస్తే అండి, నేను మీ Khushi. Welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో and India's biggest manufacturing company అన్నట్టు. ఎందుకు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అని నేను అంటున్నానంటే మన దగ్గరనే ప్రతి ఒక్కటి వచ్చేసి తయారవుతుంది. ఒక్క అంటే థ్రెడ్ కానించి ఫాబ్రిక్ దాకా మన దగ్గర అన్ని తయారవుతుంది అన్నట్టు. ఈ రోజు కలెక్షన్స్ తెచ్చేసి మీకోసం ఫాబ్రిక్ లో తెచ్చేసాను. చాలా మంది వీడియోస్ స్క్రోల్ చేస్తూనే ఉంటారు అండ్ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని వాళ్ళు ఫోన్ లో వెతుకుతూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా కలెక్షన్ నచ్చితే వాళ్ళు స్టాప్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని చూస్తూ ఉంటారు అండ్ ఆ ప్రోడక్ట్ ని తెప్పించుకుంటారు. కానీ ఆ తర్వాతకి ఫోన్ లో చూసినట్టు కదే అది రాదు అసలుకి మన దగ్గరికి. అందుకే చాలా మంది ట్రస్ట్ చేయడానికి చాలా ఇష్యూస్ అవుతుంది, ట్రస్ట్ ఎంబటే చెయ్యరు. అందుకే మనది రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అండి. ఒక్కసారి మీరు వీడియో కాల్ చేయండి, అందరి మీద జల్దీ ట్రస్ట్ చెయ్యకండి అసలుకే. వెమ్మటే ట్రస్ట్ ఎవ్వరి మీద చేయకండి. ఒకసారి వీడియో కాల్ చేయండి, ఒకసారి మాట్లాడండి వారితోటి. అండ్ మీరు అక్కడ వెదర్ చూడండి, అక్కడ మొత్తం వాళ్ళ ఫ్యాక్టరీ చూడండి, మషినర్స్ అవన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ వీడియో కాల్ ద్వారా చూడండి. దాని తర్వాతకే ఆర్డర్ చేయండి. ఎందుకంటే చాలా మంది వీడియోస్ చూస్తారు, యూట్యూబ్లో అయినా Instagram అయినా కానీ వీడియోస్ చూసి వాళ్ళు ఆర్డర్ పెట్టించుకుంటారు, కానీ దాని తర్వాతకి ఆ ప్రోడక్టే రాదు అసలుకి. అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఎక్కడైతే మన తెలుగు వారు ఉంటారో వాళ్ళ కాడ కాంటాక్ట్ అవ్వండి డెఫినెట్గా. అంటే మన దగ్గర అయితే తెలుగు వారు అయితే ఫుల్ మంది ఉన్నారండి, తెలుగు వారు ఉన్నారు. మీకేంటి తెలుసా, బిజినెస్ గైడెన్స్ కానీ ఫాబ్రిక్ నాలెడ్జ్ కానీ మన దగ్గర నేను మరీ మరీ చెప్తున్నాను, థ్రెడ్ కూడా మన దగ్గరనే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. థ్రెడ్ తోటి ఫాబ్రిక్ దాకా అవుతుంది, ఫాబ్రిక్ నుంచి ప్రొడక్ట్ దాకా మనది మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది అన్నట్టు. మరి ఫాబ్రిక్ లో తెచ్చేసామండి. మనది సిల్క్ శారీస్ లో అంటే పట్టు శారీస్ లో ఉంటాయి చూడండి. ఇగో అదే ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసింది. ఎంత బాగుంది అసలుకి, ఫ్లోరల్ ప్రింట్ లో ఇచ్చేసారు. మన దగ్గర ఇలాంటితో ఇలాంటి సిల్క్ శారీస్ అనేది చాలా బాగా వేర్ చేస్తారు. అంటే పట్టు లంగాలైనా కానీ, లంగా ఓణీలైనా కానీ, క్రాప్ టాప్స్ అయినా కానీ మనది వేర్ బాగా చేస్తారు కదా. అలా మీకు ఒకవేళ లంగా ఓణీలైనా కానీ లేకపోతే పట్టు లంగాలైనా కానీ అలా మీరు ఒకవేళ కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే అలా కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూస్తే సిల్క్ ఫాబ్రిక్ లో అంటే పట్టు సిల్క్ ఫాబ్రిక్ లోనే వచ్చేసింది. ఎంత బాగుంది. ఇందులో డిజైన్ అనేది మీకు చూపిస్తాను చూడండి.
డిజైన్స్ చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. ఇలాంటి డిజైన్స్ అండ్ ఈ ఫాబ్రిక్ లో మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా బాగా నడుస్తుంది. ఇక్కడ చూస్తే మీకు డిజైన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చింది ఏదన్నా డిజైన్ అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీయండి అండ్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి WhatsApp చేయండి. ఇలాంటి డిజైన్స్ని మీరు కస్టమైజ్ అనేది చేయించుకోండి. ఇంకో చూడండి డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ కూడా చూడండి, ఇగో ఇలాంటిది కాంజీవరం స్టైల్ బార్డర్స్ అనేది మన దగ్గర చాలా అంటే చాలా బాగా నడుస్తాయి, అది మీకు కూడా తెలుసు. ఇందులో వచ్చేసి జరీ వీవింగ్ తో ఇచ్చేసారు అండ్ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. ఇగో ఇలా ఏంటి తెలుసా, ఈ వీటితోటి మనం పట్టు లంగాలు అండ్ లంగా ఓణీలు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చు, అంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇవి వచ్చేసి చీరలు శారీస్ కూడా మనం చేయించుకోవచ్చు అన్నట్టు. చూసారు కదా ఎంత బాగుంది అసలుకి. నెక్స్ట్ కూడా వచ్చేసి జార్జెట్ లో ఇచ్చేసారు, ఫాబ్రిక్ వచ్చేసింది. అండ్ ఇందులో మీరు చూస్తే మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అది కూడా వచ్చేసి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. అండ్ జార్జెట్ ఫాబ్రిక్ మీకు తెలుసు కదా, శారీస్లలో చాలా అంటే చాలా బాగా నడుస్తాయి. ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి మన దగ్గర చాలా బాగా నడుస్తాయి. ఏంటి తెలుసా మనది అంటే దీన్ని వర్క్ వచ్చేసి షీఫ్లీ వర్క్ ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చేసారు చూడండి. ఒకవేళ మీకు ఈ కలర్ నచ్చకపోతే ఇగో బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి, బోల్డ్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఒకవేళ ఈ డిజైన్ నచ్చకపోతే చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. గో ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేయండి, WhatsApp చేసేయండి. గో డిజైన్స్ చూడండి, కలర్స్ కూడా చూడండి. మీకు నచ్చిన కలర్లో మీకు నచ్చిన డిజైన్లో మీరు కస్టమైజ్ అనేది చేయించుకోవచ్చు అన్నట్టు. చూసారు కదా కలర్స్ ఎన్ని గనం కలర్స్ ఉన్నాయో. ఇవి కాదు ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా కలర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి అన్నట్టు. నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి ఎంత బాగుంది అసలుకి కలర్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేసాయి ఇందులో. ఇందులో మీకు చూస్తే థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు అండ్ ఇందులో మీకు చూస్తే సీక్వెన్స్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. దానివల్ల ఏంటిదంటే షైనింగ్ కొడుతుంది అన్నట్టు. మరి ఆలస్యం చేయకండి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీతో జాయిన్ అయితే ఫ్యాక్టరీ ధరలో మీకు ప్రోడక్ట్స్ వస్తాయి. అది కూడా వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ వస్తాయి అంటే ఇంతవరకు అంటే మీకు ఇండియాలోనే ఇంకా లాంచ్ కాని కలెక్షన్స్ అనేది మేము తెస్తామన్నట్టు. చూసారు కదా కలెక్షన్స్ మన దగ్గర ఎలా ఉన్నాయో. ఇందులో మీకు కావాలంటే కలర్ చార్ట్ చూపిస్తాను. కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. కలర్ చార్ట్ చూపిస్తాను మీకు. బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేసాయండి. ఇవే కలర్స్ కాదు, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. అండ్ కలర్ the అంటే మీకు నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మీకు నచ్చినట్టు కదా మీరు కస్టమైజ్ అనేది చేయించుకోవచ్చు. చూడండి, ఒకవేళ విజిట్ అయితే మాత్రం ఇగో ఇలా మీకు ఫాబ్రిక్ ఇస్తారు. ఫాబ్రిక్ ని టచ్ చేసి ఫీల్ కూడా చేయొచ్చు ఫాబ్రిక్ ఎలాంటిది అని.
చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో, అసలుకి మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇవి ఓన్లీ శాంపిల్స్ అండి. పైన వచ్చి మన గోడౌన్ ఉంది. అండ్ మీకు ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్స్ కూడా చూడడానికి అవుతుంది. ఎందుకంటే ఒకటే వీడియోలో ఇన్ని కలెక్షన్స్ చూపించడం జరగదు కాబట్టి. మరి ఆలస్యం చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేయించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. అండ్ ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, ఇక్కడ వచ్చేసి ఫాబ్రిక్ నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. అది ఎక్కడ ఇవ్వరు, మన దగ్గర మాత్రమే ఇస్తారు. అండ్ బిజినెస్ గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మరి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కలెక్షన్ మీ సొంతం చేసుకోండి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.